అందరికీ నమస్తే అండి. సో సినీ హీరో Nagarjuna గారికి సంబంధించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ని హైడ్రా అధికారులు దాదాపుగా ఆక్రమణలో ఉన్న భాగం వరకు కూల్చిన సంగతి మనందరికీ తెలిసింది. అయితే Nagarjuna గారు ఇమీడియట్గా హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు కూడా వెంటనే స్టే ఇవ్వడం, ఇవన్నీ చకచక జరిగిపోయాయి. అయితే ఎంత పలుకుబడి చూడండి, అసలు అంత ఈజీగా అంత త్వరగా స్టే రావడం అంటే అదే సాధారణమైన వాళ్ళకి అలా స్టే వస్తుందా? సామాన్యుడికి, సామాన్యమైన వాళ్ళ ఇల్లు ఎవరైనా కూల్చారనుకోండి, ప్రభుత్వ అధికారులు ఇల్లు కూల్చారనుకోండి, స్టే వస్తుందా? ఇమీడియట్గా వస్తుందా? సరే, ఎనీవే ఆ స్టే వచ్చింది, అది మంచో చెడో ఏంటనేది తర్వాత చూద్దాం. అయితే ఇప్పుడు ఈ ఎన్కన్వీనియన్స్ ఈ దీనికి సంబంధించి, ఈ వివాదానికి సంబంధించి ఒక కీలకమైన అంశం మనం మాట్లాడుకోవాలి. అసలు Nagarjuna గారికి నష్టం ఉందా లేదా? ఆయన దాదాపుగా మూడున్నర ఎకరాలు ఆక్రమించారు అని హైడ్రా అధికారులు చెప్తున్నారు. మూడున్నర ఎకరాలు ఆక్రమించిన దానిలో రెండెకరాలకు పైగా ఆయన నిర్మాణాలు చేపట్టారంట. అది హైడ్రా అధికారులు చెప్తున్నమాట. హైడ్రా అధికారి ఇందాక రంగనాథ్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు. Nagarjuna గారు చాలా కాన్ఫిడెంట్గా మేము ఒక్క సెంటు కూడా ఆక్రమించలేదు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. నిజానికి ఎన్ కన్వెన్షన్ మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పదిహేనులో దాన్ని విస్తరించారు. మీకు గుర్తుండే ఉంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనకు ముందు తెలంగాణ ఉద్యమం సమయంలోనే కేసీఆర్ గారు మేము అధికారంలోకి రాగానే ఎన్ కన్వెన్షన్ను కూల్చేస్తాం, రామోజీ ఫిల్మ్ సిటీని కూల్చేస్తాం అని మాటలు చెప్పారు కేసీఆర్ గారు. రామోజీ ఫిల్మ్ సిటీని లక్ష నాగళ్లతో దున్నిస్తామని చెప్పారు. అలాగే ఎన్ కన్వెన్షన్ను కూడా కూల్చేస్తాము, అత్యంత విలువైన స్థలాన్ని ఆక్రమించుకొని Nagarjuna గారు అక్కడ ఎన్ కన్వెన్షన్ నిర్మించారు అని ఆరోపించారు కేసీఆర్ గారు. సో ఆయన టీఆర్ఎస్ పార్టీ ఉన్న అధికారంలో ఉన్న పదేళ్లలో రామోజీ ఫిల్మ్ సిటీకి ఒక నాగలి వెళ్ళలేదు, ఒక్క నాగలి కూడా వెళ్ళలేదు రామోజీ ఫిల్మ్ సిటీకి. అలాగే ఎన్ కన్వెన్షన్ జోలికి కూడా వెళ్ళలేదు. ఎన్ కన్వెన్షన్ జోలికి ఎవరు వెళ్ళలేదు. అట్లీస్ట్ నోటీస్ కూడా ఇచ్చారో లేదో తెలియదు. మేబీ నోటీస్ ఇచ్చినా సరే మేబీ ఇంటర్నల్గా కాంప్రమైజ్ అయ్యి ఉంటుంది. అయితే మొన్న ఈ ఎన్నికలకు ప్రచారం ముందు రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్ కన్వెన్షన్ విషయంలో ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి, ఒకవేళ అది ఆక్రమణ నిజమని తేలితే మాత్రం కూల్చేస్తాం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో దానికి తగ్గట్టే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేశారు, కొలతలు చూశారు, సో కొలతలు వేశారు, ఇది ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమణలో ఉందని గుర్తించారు. సో అందుకే ఇమీడియట్గా కూల్చేశారు. అయితే ఇక్కడ మనం Nagarjuna గారికి నష్టం ఎంత అనేది మనం మాట్లాడుకుంటే, ఒకవేళ కోర్టు అది ఆక్రమణలోనే ఉంది అని తేలితే Nagarjuna గారు ఏమీ చేయలేరు, ఆయనకు భారీగా నష్టం వస్తుంది. ఆయన ఎక్కడెక్కడైతే ఆక్రమించి కట్టుకున్నాడో అదంతా కోల్పోవలసిందే. ఒకవేళ కోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిస్తే, లేదు కోర్టులో కనుక Nagarjuna గారికి అనుకూలంగా తీర్పు వస్తే ప్రభుత్వం ఇప్పుడు కూల్చిందే దీనికి నష్టపరిహారం చెల్లించాలి. ఎందుకంటే అది నాగార్జున గారి స్థలమే అయినప్పుడు, ఆయన స్థలంలోనే ఆయన కట్టుకున్నప్పుడు ప్రభుత్వం వెళ్ళి కూల్చింది అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి తప్పు కదా. సో ఆ కూల్చినందుకు ఎంతైతే ఖర్చు ఉందో ఆ నష్టాన్ని ప్రభుత్వం భరించాలి. ప్రభుత్వం నాగార్జున గారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ కూర్చి ఆ కూల్చిన కట్టడం యొక్క విలువ కోర్టు నిర్ధారించి ఇస్తుంది అనమాట, ఇప్పిస్తుంది అనమాట. అంటే ఇక్కడ నాగార్జున గారు కోర్టులో కేసు గెలిస్తే రూపాయి కూడా ఆయనకు నష్టం లేదు, ఈ కూల్చినది కూడా ఆయనకు నష్టం ఉండదు, మొత్తం ప్రభుత్వం నుంచి వస్తుంది, ప్రభుత్వం నష్టపోద్ది. ఒకవేళ అది నిజంగా ఆక్రమణ అయితే ఆ స్థలం పోద్ది, పరువు పోద్ది, ప్లస్ డబ్బులు పోతాయి. ఆయన అక్కడ ఎంత అయితే ఖర్చు పెట్టి కట్టుకున్నాడో అవన్నీ పోతాయి. మెయిన్ అన్నిటికీ మించి పరువు పోద్ది. అంటే అంత పెద్ద స్థాయిలో ఉంటూ, అంత అగ్రహీరోగా ఉంటూ హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న విలువైన చెరువును ఆక్రమించి కట్టుకున్నాడు, ఎన్ కన్వెన్షన్ కట్టుకున్నాడు ఈయన అని ఆ కోర్టు కూడా నిర్ధారించింది అనుకోండి, అప్పుడు నాగార్జున గారు ఖచ్చితంగా లీగల్గా ఓడిపోయినట్టే కదా, అప్పుడు సమాజంలో తలదించుకోవాలి. సో ఇప్పుడు ఏంటనేది కోర్టు పరిధిలో ఉంది, కోర్టు చెప్పాల్సి ఉంది, కోర్టు చేతిలో నాగార్జున గారి భవిష్యత్తు ఉంది. అలాగే ప్రభుత్వం కూడా వదిలిపెట్టట్లా, ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అలాగే సంబంధిత ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా నాగార్జున గారితో ఎందుకు, ఆయన సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తి కదా, ఒక టాప్ హీరో కదా, ఆయనతో మనకెందుకు, చూసి చూడనట్టు వదిలేద్దాంలే అనేటట్టు లేరు. ఎందుకంటే హైడ్రా అనేది, హైడ్రాకి చాలా పవర్స్ ఇచ్చారు. ఎవరు ఆక్రమించినా విలువైన చెరువులను, విలువైన స్థలాలను ఎవరు ఆక్రమించినా మీరు వదిలిపెట్టొద్దు, మీరు వెళ్ళి కూల్చండి, నోటీసులు ఇవ్వండి, నోటీసులకు రెస్పాండ్ అవ్వకపోతే కూల్చేయండి అని ఫుల్ పవర్స్ ఇచ్చారు. సో అందుకే హైదరాబాద్ లిమిట్స్లో ఉన్న రియల్టర్లు, ఇటువంటి ఆక్రమణదారులు, చెరువులు, ఇప్పుడు చాలా చెరువులు ఆక్రమించారు. హైదరాబాద్లో ఒక ముప్పై ఏళ్ల కిందట విపరీతంగా చెరువులు ఉండేవంట, ఇప్పుడు అవన్నీ కుచించుకుపోయాయి. సో ఇప్పుడు అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చే పనిలో ఉన్నారు. సో ఇది చాలా పెద్ద వ్యవహారమే, అంత ఈజీగా తేలే వ్యవహారం అయితే కాదు. సో నాగార్జున గారికి నష్టం ఎంత, ప్రభుత్వానికి నష్టం ఎంత, ఇదంతా కూడా మనకి కాలం సమాధానం చెప్తుంది. చూద్దాం. Thank you.